హాయ్ అండి, welcome to voice of Varu. ఈ వీడియోలో కౌశలం గురించి పూర్తి డీటెయిల్స్ అయితే ఉంటాయండి. మొన్న సచివాలయంలో మాక్ టెస్ట్ జరిగింది కదా, అసలు అది ఎలా జరిగింది, అలాగే కౌశలం సర్వేలో సర్వే చేసుకున్న వాళ్ళందరికీ కూడా skill test ఉంటే ఎలా ఉంటుంది, అంటే skill test అంటే ఇంటర్వ్యూ ఉంటుందా లేదంటే ఆన్లైన్ టెస్ట్ ఉంటుందా, ఉంటే ఎలా ఉంటుంది, syllabus ఎలా ఉంటుంది, ఏమేం క్వశ్చన్స్ అడుగుతారు, ఇవన్నీ కూడా పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో అయితే ఉంటాయండి. అలాగే జాబ్స్ ఇస్తారా, జాబ్స్ ఇస్తే ఎలాంటి జాబ్స్ ఇస్తారు, శాలరీ ఎంత ఉంటుంది, అంటే syllabus తో సహా ఏమేం క్వశ్చన్స్ అడుగుతారు, ఎలా అడుగుతారు, skill test ఉంటే ఎలా ఉంటుంది, అంటే skill test లో రెండు రకాలు కదా, ఇంటర్వ్యూ ఉంటే ఎలా ఉంటుంది, లేదంటే ఆన్లైన్ టెస్ట్ ఉంటే ఎలా ఉంటుంది, ఏమేం క్వశ్చన్స్ అడుగుతారు, పూర్తి syllabus అంతా కూడా ఈ వీడియోలో అయితే ఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. చాలా మందికి చాలా రకాలుగా డౌట్స్ అయితే ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఈ వీడియోతో క్లారిటీ అయితే వచ్చేస్తుంది అనమాట. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసే ముందు మాత్రం మర్చిపోకుండా మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే మాత్రం ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. skill test గురించి syllabus ఎలా ఉంటుంది, ఏమేమి క్వశ్చన్స్ వేస్తారు, ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియోలో అయితే ఉందండి.
ఈ వీడియోని ఎవరికైనా షేర్ చేయండి, వాళ్ళు కూడా డౌట్లో ఉంటే ఈ వీడియోతో క్లారిటీ వచ్చేస్తుంది.
ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు డీటెయిల్స్ అన్ని కూడా క్లియర్ గా అర్థమవుతాయి అనమాట.
ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందిస్తున్న work from home jobs అంటే ఇంటి నుండి పనిచేసుకునే ఉద్యోగాల గురించి, మెయిన్గా కౌశలం సర్వే గురించి మనలో చాలామందికి ఎన్నో డౌట్స్ అలాగే క్వశ్చన్స్ కూడా ఉన్నాయి కదండి. ఈ కౌశలం సర్వే స్టార్ట్ అయినప్పటి నుండి ఇప్పుడు కొత్తగా ఆన్లైన్ టెస్ట్లు జరుగుతున్నాయి అనే న్యూస్ వరకు కూడా చాలామంది కొంచెం కన్ఫ్యూషన్లోనే ఉన్నారు. అసలు ఈ సర్వే ఏమిటి, ఇప్పుడు పెట్టిన సర్వే ఎవరికి, మరి మనం అప్లై చేసుకున్నాం కదా, మరి మనకి టెస్ట్ ఎప్పుడు పెడతారు, వర్క్ ఏముంటుంది, జీతం ఎంత ఉంటుంది, ఇలా చాలా మందికి డౌట్స్ అయితే ఉన్నాయి కదండి. ఇప్పుడు ఈ వీడియో ద్వారా కౌశలం సర్వే గురించి ఒక క్లారిటీ అనేది వచ్చేస్తుంది అనమాట. ముందుగా మనం ఒక పాయింట్ అయితే గుర్తుపెట్టుకోవాలన్నమాట. ప్రభుత్వం first work from home survey అని పిలిచింది, కానీ ఇప్పుడు ఆ తర్వాత దాన్ని కౌశలం సర్వేగా పేరు మార్చిందనమాట. ఈ రెండు కూడా ఇప్పుడు వేరువేరేం కాదండి, రెండు కూడా ఒకటే. కౌశలం అంటే స్కిల్ లేదా పనిలో నైపుణ్యం అనే అర్థం అనమాట. కౌశలం అనేది తెలుగులో అంటే మీ దగ్గర ఏ ఏ స్కిల్స్ ఉన్నాయో తెలుసుకోవడానికి ప్రభుత్వం చేస్తున్న సర్వే అనమాట ఇది. ఈ సర్వే కోసం మీరే సొంతంగా అంటే సెల్ఫ్ రిజిస్ట్రేషన్ మొబైల్లోనే చేసుకున్నా, లేదంటే మీ గ్రామ వార్డు సచివాలయంలో కూడా ఈ సర్వే చేయించుకున్నా ఈ రెండు ఒకటే అనమాట. ఒకవేళ సచివాలయంలో సర్వే చేసుకుంటే మొబైల్లో చేసుకోవాల్సిన అవసరం లేదు, మొబైల్లో చేసుకుంటే సచివాలయంలో అయితే చేసుకోక్కర్లేదు. ఈ రెండు కూడా ఒకటే అనమాట. ఒకసారి సర్వే చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఇంకా మీరు సర్వే చేయించుకోకపోతే ఇంకా అవకాశం ఉందండి, ఇప్పుడు కూడా సెల్ఫ్గా చేసుకోవచ్చు, లేదంటే సచివాలయంకి వెళ్ళి కూడా మీ డీటెయిల్స్ అన్నీ ఇచ్చి సర్వే అనేది పూర్తి చేసుకోవచ్చు అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఈ సర్వే అనేది పూర్తి చేసుకోండి, టైం అయితే ఉందన్నమాట. ఇప్పటికే ప్రభుత్వం ఒక మాక్ టెస్ట్ అనేది నిర్వహించింది. మాక్ టెస్ట్ అంటే అసలైన పరీక్షకు ముందుగా అంతా సరిగ్గా పనిచేస్తుందో లేదో చూసేందుకు పెట్టే ఒక ట్రయల్ టెస్ట్ అనమాట. టెస్ట్ గురించి తెలియగానే చాలా మంది కౌశలం సర్వేలో అప్లై చేసుకున్న చాలా మంది అభ్యర్థులు అయితే చాలా టెన్షన్ అయితే పడ్డారండి. అయ్యో మాకు ఎలాంటి కాల్స్ రాలేదు, మాకు ఎలాంటి మెయిల్స్ రాలేదు, మాకు టెస్ట్ పెట్టకుండానే అయిపోయిందా, అయితే మాకు జాబ్స్ రావా అని చాలా మంది అనుకున్నారండి. ఇక్కడ అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే ఈ మాక్ టెస్ట్ అనేది work from home jobs కోసం అప్లై చేసుకున్న వాళ్ళకైతే కాదండి.
ఈ టెస్ట్ పెట్టింది కేవలం సచివాలయంలో వర్క్ చేస్తున్న ఇద్దరు స్టాఫ్స్కి మాత్రమే. అంటే ముఖ్యంగా ప్రతి సచివాలయంలో ఉండే ఇంజనీరింగ్ అసిస్టెంట్ అలాగే డిజిటల్ అసిస్టెంట్ వీళ్ళిద్దరికి మాత్రమే ఈ టెస్ట్ అయితే పెట్టారనమాట. మన కోసం పెట్టిన టెస్ట్ అయితే కాదండి. కాబట్టి కాల్ రాలేదు, మెయిల్ రాలేదని మాత్రం టెన్షన్ పడకండి. ఈ టెస్ట్లన్నీ కంప్లీట్ అయిపోయాక జాబ్స్ కోసం కౌశలం సర్వేలో అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా త్వరలో ఇంటర్వ్యూలు లేదా ఆన్లైన్ స్కిల్ టెస్ట్లు అనేవి జరుగుతాయి అన్నమాట. ఈ టెస్టులు పెట్టాలంటే ప్రతి సచివాలయంలో కొన్ని వస్తువులు, పరికరాలు కూడా కావాలి కదండి. అవన్నీ కూడా కరెక్ట్గా అయితే పనిచేయాలన్నమాట. ఒక కంప్యూటర్ సిస్టమ్కి స్పీడ్ ఉన్న ఇంటర్నెట్ అంటే వైఫై కనెక్షను, మనం మాట్లాడేది వినపడడానికి ఒక మైక్, మనకు కనిపించడానికి ఒక వెబ్ క్యామ్ అనేది ఖచ్చితంగా కావాలి కదా. ప్రభుత్వం ఇప్పటికే ఈ మైక్, వెబ్ క్యామ్స్ అనేవి అన్ని సచివాలయంస్కి అయితే పంపించిందనమాట. అయితే ఆ పంపించిన వస్తువులు సరిగ్గా పనిచేస్తున్నాయా లేదా, కంప్యూటర్కు కనెక్ట్ అవుతున్నాయా లేదా, ఇంటర్నెట్ స్పీడ్ సరిపోతుందా లేదా, మైక్లో వాయిస్ క్లియర్గా వినిపిస్తుందా, వెబ్ క్యామ్లో వీడియో క్లియర్గా వస్తుందా అనేవి చెక్ చేయడం కోసమే ఈ సచివాలయం స్టాఫ్కి ఈ మాక్ టెస్ట్ అయితే చేయించారనమాట. ఇది కేవలం ఒక టెక్నికల్ చెక్ మాత్రమేనండి, అంతేకాని ఇది జాబ్స్కి సంబంధించిన అసలైన పరీక్ష అయితే కాదనమాట. సరే, ఆ టెస్ట్లన్నీ కూడా సచివాలయం స్టాఫ్కి పెట్టారు. మరి మన పరిస్థితి ఏంటి, మనకి ఎలాంటి పరీక్షలు ఉంటాయని చాలామందికి డౌట్ ఉంది కదండి. ఖచ్చితంగా జాబ్స్ ఇచ్చే ముందు మన స్కిల్స్ తెలుసుకోవడానికి ఒక skill test అనేది ఉంటుందన్నమాట. ఇది ప్రభుత్వం అధికారికంగా చెప్పలేదు, కానీ ఒకవేళ జరిగితే ఈ విధంగానే ఉండే అవకాశం ఉంటుంది. ఈ skill test అనేది రెండు రకాలుగా ఉంటుందండి. ఫస్ట్ ఇది వచ్చేసి వాళ్ళు మనల్ని స్ట్రైట్గా అంటే ఆన్లైన్లో మాట్లాడుతూ క్వశ్చన్స్ అయితే అడగొచ్చు అనమాట. దీనిని ఓరల్ ఇంటర్వ్యూ అంటారనమాట. అంటే మన క్వాలిఫికేషన్స్ గురించి, మన డీటెయిల్స్ గురించి, ఏం వర్క్ వచ్చు, ఎందుకు ఈ జాబ్ చేయాలనుకుంటున్నారు, అలాంటి క్వశ్చన్స్ అయితే అడగొచ్చు అనమాట. అది కూడా మాటల ద్వారానే అడగొచ్చు అనమాట. ఇంకా రెండోది వచ్చేసరికి ఒక ఆన్లైన్ రిటర్న్ ఎగ్జామ్ అయితే ఉంటుందన్నమాట. అంటే కంప్యూటర్ మీద ఒక పరీక్ష అయితే పెట్టొచ్చు అనమాట. ఒకవేళ ఇలా ఆన్లైన్ టెస్ట్ పెడితే అందులో ఎలాంటి ప్రశ్నలు ఉండొచ్చు అనే దానిని సచివాలయం స్టాఫ్కి పెట్టిన మాక్ టెస్ట్ అనేది ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు అనమాట. ఆ మాక్ టెస్ట్లో మొత్తం 30 ప్రశ్నలు అయితే ఉన్నాయండి. వాటిని 3 పార్ట్స్గా అయితే అడిగారనమాట. ఫస్ట్ వచ్చేసరికి యాప్టిట్యూడ్ అండి. అంటే చిన్న చిన్న లెక్కలు, sums, logic questions, number series, time and distance ఇలాంటి క్వశ్చన్స్ అయితే ఉంటాయన్నమాట. అంటే ఒక క్వశ్చన్ అనేది ఎగ్జాంపుల్గా చూసుకుంటే ఒక ట్రైన్ అనేది ఇంత స్పీడ్లో వెళ్తే గమ్యానికి ఎంత టైంలో వెళ్తుంది, అలాంటి క్వశ్చన్స్ అయితే ఉంటాయన్నమాట. ఇంకా బ్లడ్ రిలేషన్స్ అలాంటి క్వశ్చన్స్ కూడా ఉంటాయన్నమాట. ఇవి మన బ్రెయిన్పై, మనం ఆలోచించే విధానంపై టెస్ట్ అయితే పెడతారనమాట. ఇంకా సెకండ్ వచ్చేసరికి సైకోమెట్రిక్ అండి. ఇది ఏంటి అంటే మనం ఆలోచించే విధానం, మన ప్రవర్తన గురించి తెలుసుకునే క్వశ్చన్స్ అయితే ఉంటాయండి. ఎగ్జాంపుల్కి చూసుకుంటే ఒక కస్టమర్ మీతో కోపంగా మాట్లాడితే మీరు ఏం చేస్తారు అని ఒక క్వశ్చన్ ఉంటుందన్నమాట. లేదంటే ఒక వర్క్ని టైంకి కంప్లీట్ చేయకపోతే మన పైనున్న అధికారికి ఏం చెప్తారు, ఇలాంటి క్వశ్చన్స్ అయితే ఉంటాయి అన్నమాట. సైకోమెట్రిక్ అంటే ఇది మానసిక స్థితిని, మన పరిస్థితులకు ఎలా స్పందిస్తామో తెలుసుకోవడానికి ఒక క్వశ్చన్స్ అయితే అడుగుతారనమాట. ఇంకా మూడోది వచ్చేసరికి టెక్నికల్ అండి, సబ్జెక్ట్ క్వశ్చన్స్ పై ఉంటుందన్నమాట. ఇది మెయిన్ అనమాట ఇందులో అయితే. ఎందుకు అంటే ఈ జాబ్స్ 10th class pass అయిన వాళ్ళ దగ్గర నుండి inter, diploma, degree, PG, BTech, graduation చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈ సర్వే అయితే చేసుకున్నారనమాట. అందులో కూడా రకరకాలుగా ఉన్న క్వాలిఫికేషన్స్తో అప్లై చేశారు కదండి. అందరికీ కూడా ఒకే రకమైన క్వశ్చన్స్ అయితే అడగరనమాట. మనం మన క్వాలిఫికేషన్లో ఏ సబ్జెక్ట్ చదివామో దానికి సంబంధించిన బేసిక్స్ క్వశ్చన్స్ అయితే ఒక 10 వరకు అడిగే అవకాశం ఉంటుందండి. కానీ ఇదే పద్ధతిలో టెస్ట్ పెడతారు అని ప్రభుత్వం ఎక్కడా చెప్పలేదండి. కానీ ఒకవేళ పెడితే మాత్రం ఈ విధంగానే ఉంటుందన్నమాట. స్టార్టింగ్లో ఈ సర్వే గురించి ఎవరు కూడా సరిగ్గా పట్టించుకోలేదు కదండి. కానీ ఇప్పుడు ఆ సర్వే అనేది skill test వరకు అయితే వచ్చేసింది కదా. అంటే ప్రభుత్వం దీన్ని సీరియస్గానే తీసుకుందనమాట. సీరియస్గానే వర్క్ చేస్తుంది దీనిపైన అయితే ప్రభుత్వం. ఈ మొత్తం ప్రాసెస్లో అంటే ఈ సర్వే చేసుకోవడానికి మొత్తం ప్రాసెస్లో సర్వే చేసుకోవడం దగ్గర నుండి స్కిల్ టెస్ట్ అటెండ్ అయ్యేంత వరకు కూడా ఎలాంటి ఫీజు లేదనమాట. ఇది పూర్తిగా ఫ్రీ సర్వే అనమాట. స్కిల్ టెస్ట్లన్నీ అయిపోయాక జాబ్స్ కూడా వచ్చాక అయ్యో ఈ వర్క్ నాకు రాదు, నాకు జీరో నాలెడ్జ్ ఉంది, ఈ వర్క్ నేను చేయలేను అని టెన్షన్ అయితే పడాల్సిన పని లేదండి. ఎందుకు అంటే ఏ కంపెనీ అయినా సరే మనల్ని వర్క్కి తీసుకునే ముందు ఆ వర్క్కి సంబంధించిన పూర్తి ట్రైనింగ్ అయితే ఇస్తుందన్నమాట. ఆ వర్క్ని ఎలా చేయాలి ఫస్ట్ నుండి కూడా నేర్పిస్తుంది అనమాట. మెయిన్గా మనకు కావాల్సింది ఆ వర్క్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ అయితే ఉండాలన్నమాట. ఇంకా జీతం, శాలరీ గురించి వస్తే ఇది మన క్వాలిఫికేషన్స్పై అస్సలు ఉండదండి. జీతం అనేది కంప్లీట్గా మన స్కిల్ మీద ఉంటుందన్నమాట. అంటే మనం చేసే వర్క్ మీద, కంపెనీకి ఎంత బాగా వర్క్ చేస్తున్నాము, ఎన్ని అవర్స్ కంపెనీకి వర్క్ చేస్తున్నాము అనే దాని మీద శాలరీ అయితే ఉంటుందన్నమాట. మనం ఎంత బాగా స్కిల్స్ నేర్చుకొని ఎంత ఫాస్ట్గా కంపెనీకి వర్క్ చేస్తే అంత మంచి జీతం అయితే వస్తుందన్నమాట. మెయిన్గా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఇవి ప్రభుత్వ ఉద్యోగాలు అయితే కావండి. ప్రభుత్వం ఇక్కడ ఒక బ్రిడ్జ్ లాగా అయితే పనిచేస్తుందన్నమాట. ఒకవైపు చదువుకున్న నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలి, మరోవైపు వర్క్ చేయడానికి ఖాళీగా ఉన్న ఎన్నో ప్రైవేట్ కంపెనీస్ అయితే ఉన్నాయన్నమాట. ప్రభుత్వం వీరిద్దరి మధ్యన ఉండి మనకు ఆ కంపెనీస్ ద్వారా జాబ్స్ కల్పించడానికి మన డీటెయిల్స్ను, మన స్కిల్స్ను ఆ కంపెనీస్ పంపిస్తుందన్నమాట. వాళ్ళు మనల్ని టెస్ట్ చేసి మనకు ట్రైనింగ్ ఇచ్చి జాబ్లోకి అయితే తీసుకుంటారనమాట. కాబట్టి ఇది ఒక మంచి అవకాశం అండి. ఎవరు కూడా టెన్షన్ పడకండి. కాల్ రాలేదు, మెసేజ్ రాలేదు, మెయిల్ రాలేదు అని మాత్రం టెన్షన్ పడకండి. త్వరలోనే ఈ కౌశలం సర్వే చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఇంటర్వ్యూలు లేదా స్కిల్ టెస్ట్ల కోసం ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారనమాట. అప్పటి వరకు మన సబ్జెక్ట్కి సంబంధించిన బేసిక్స్ చూసుకుంటూ కొంచెం యాప్టిట్యూడ్ ప్రాక్టీస్ చేసుకుంటూ రెడీగా ఉంటే సరిపోతుందన్నమాట. ఇదండి ఈ కౌశలం సర్వే గురించి ఇన్ఫర్మేషన్ అనమాట. చాలా మందికి చాలా రకాలుగా డౌట్స్ అయితే ఉన్నాయి కదండి. ఈ వీడియో ద్వారా మీ డౌట్స్ అన్నిటికీ కూడా క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నానండి. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే ఎవరైనా ఇంకా సర్వే పూర్తి చేసుకోకపోతే సెల్ఫ్గా మీ మొబైల్లో చేసుకోండి, లేదంటే సచివాలయంకి వెళ్ళి సర్వే అనేది పూర్తి చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా సర్వే పూర్తి చేసుకోండి. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం వీడియోకి మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. అలానే ఈ వీడియో అనేది ఇంకెవరికైనా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఇలాంటి జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.